Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. హైదరాబాద్లో ఫంక్షన్ అని చెప్పాను కదండి. సో ఏంటంటే హోటల్ సుప్రభాత్లో జరుగుతుందనమాట. ఇప్పుడైతే మనం అక్కడికైతే చేరుకున్నాము. సో ఫంక్షన్ అది ఎలా జరుగుతుంది ఏంటి అని వెళ్లే ముందు ఏంటంటే ఫస్ట్ మామూలుగా అయితే మీకు ఇదంతా కూడా చూపిస్తున్నాను అనమాట. హోటల్ అయితే చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా. సో ఇదేనండి సుప్రభాత్ హోటల్ అనమాట. ఇది ఎంట్రన్స్ వచ్చేసి ఇటువైపు ఏంటంటే స్టెప్స్ నుంచి మనం లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట ఇప్పుడు. సో ఇదేనండి సుప్రభాత్ హోటల్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఇదంతా కూడా చాలా మంది ఉన్నాయండి. పక్కన దీన్ని అనుకుని కూడా చాలా రకాల షాప్స్ ఉన్నాయి. అంటే బొటిక్స్, అలా cake shops, ice creams, juices అలా ఉన్నాయి. మొత్తం ఫుడ్ పాయింట్ అంతా కూడా ఇక్కడ ఉంది. అలా ఫాస్ట్ ఫుడ్స్ అలా అన్ని రకాలు కూడా ఉన్నాయన్నమాట. సో అందుకని ఎక్కడైతే ఖాళీ లేకుండా జనం అయితే చాలా మంది ఉన్నాయి. చూస్తున్నారు కదా, బైక్స్ అవి ఉన్నాయి. సో చాలా మంది ఉన్నారు. ఇదిగోండి లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట హోటల్. ఇది మంచి ఏరియాలో ఉందండి, చాలా బాగుంది. దీన్ని ఆనుకుని ఏంటంటే మెట్రో కూడా ఉందన్నమాట పక్కనే, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి పేరు, ఇదే ఎంట్రన్స్ అనమాట, హోటల్ సుప్రభాత్కి ఎంట్రన్స్. సో ఇప్పుడైతే ఆ స్టెప్స్ అవి ఎక్కి లోపలికైతే మనం వెళ్తామండి. వావ్, ఎంట్రన్స్ అయితే చాలా బాగుందండి. సో ఏంటంటే అటు అటు ఇటు చిన్న చిన్న చెట్లు బాగుంది. ఇక్కడైతే నోటిఫికేషన్ ఏంటి అంటే ఈ లోపల జరిగే ఫంక్షన్స్కి సంబంధించి చిన్న నోటిఫికేషన్ అయితే బయట ఇచ్చారనమాట. అండ్ అలాగే స్టార్టింగ్లోనే రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి, అలాగే లిఫ్ట్ కూడా ఉన్నాయన్నమాట. రెండు రకాల లిఫ్ట్లు ఉన్నాయి. సో ఏంటంటే చాలా ఈ ఆర్ట్స్ అవన్నీ కూడా గో వాల్కి అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి సీనరీస్ అవిని. సో ఇప్పుడైతే లిఫ్ట్లో అయితే పైకి వెళ్ళడానికి అయితే చూస్తున్నాను. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఇది రిసెప్షన్ అనమాట. సో ఈ హోటల్కి సంబంధించి రిసెప్షన్ అంతా కూడా ఇక్కడ ఉంది. సో ఇప్పుడైతే లిఫ్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో నేనేంట నేనేంటి అంటే ఇక్కడ వాళ్ళని అడిగితే రిసెప్షన్లో ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పేసి అన్నారు ఫంక్షన్ జరిగేది. సో అన్నారు కదా అని చెప్పి నేనైతే ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఫస్ట్ ఫ్లోర్ అయితే వచ్చేసింది అనమాట. మనకి లిఫ్ట్ అయితే ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన వెంటనే ఇక్కడ చూస్తే చైర్స్ అవి అరేంజ్ చేసేది ఉన్నాయి, కూలర్ అవన్నీ కూడా ఉన్నాయి. ఒకవైపు ఏమో సరోవర్ రెస్టారెంట్ అని, ఇంకో వైపు ఏమో సంపూర్ణ బఫెట్ అని ఉంది. సో ఇక్కడ ఏంటంటే మొత్తం ఇక్కడ హోటల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ, అంటే ఓపెనింగ్ కానీ క్లోజ్ కానీ, అడల్ట్స్కి అయితే ఎలా, చైల్డ్స్కి అయితే ఎలా, ఇవి మొత్తం టైమింగ్స్తో సహా మొత్తం అన్ని రకాలు ఇక్కడైతే మెనూలో ఉన్నాయన్నమాట. సో ఇదంతా చూస్తే ఫంక్షన్ హాల్ అనుకుని నేనేమో చూస్తున్నాను, మా వాళ్ళు ఎక్కడా లేరు ఏంటి అని చెప్పేసి. సో సరే ఇదే ఓపెనింగ్ అయి ఉంటుందని చెప్పేసి అటువైపు అయితే వెళ్దామా అనుకుని, సర్లే ఇదంతా వీడియో తీసుకుని వెళ్దామని చెప్పి ఇంకోండి ఇక్కడ అంతా కూడా ఎలా అరేంజ్ చేశారో మీకు వీడియో చూపిద్దామని ఇదంతా తీస్తున్నాను అనమాట. రైట్ సైడ్ వైపు చూస్తేనేమో ఇక్కడ రెస్టారెంట్ అనమాట అండి. సో ఏంటంటే మనం మామూలుగా ఇలాగా చిన్న చిన్న డిన్నర్స్ అలా చేయొచ్చు అనమాట, ఫ్యామిలీస్ అవి. సో అలా ఉంది. ఈ బయట చూస్తేనేమో లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా వెయిటింగ్ చేయడానికి చైర్స్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇటువైపు స్టెప్స్ నుంచి పైకైనా వెళ్ళొచ్చు, లేదా లిఫ్ట్లోంచి అయినా వెళ్ళొచ్చు వచ్చేసి అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్ అయితే వచ్చి థర్డ్ ఫ్లోర్ అన్నారనమాట. సో అందుకని చెప్పి మేము ఇప్పుడైతే లిఫ్ట్లో మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇదిగోండి రాగానే ఏంటంటే మా అమ్మాయి వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారనమాట, అమ్మ ఇంకా రాలేదని చెప్పి. అదిగోండి మా అమ్మాయి, ఆయన, పిల్లలు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే వాల్ ఆర్ట్ అది చాలా బాగుందండి, డిజైనింగ్ అది చాలా బాగుంది.
సో చూస్తున్నారు కదా, లీవ్స్ అని ఇలాగా చాలా అందంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం సంప్రదాయ సంస్కృతిలో ఉందని ఇక్కడ కూడా రెండు రకాలు ఉన్నాయి. సంప్రదాయ లెఫ్ట్ సైడ్, సంస్కృతి ఏమో రైట్ సైడ్ అనమాట. మనం సంస్కృతి దాంట్లోకి అయితే వెళ్తున్నాము. ఈ బయట చూస్తున్నారు నోటీస్ బోర్డులో ఏంటి అంటే అక్కడ ఈ రోజు ఫంక్షన్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అవి అందులో ఇస్తారనమాట మనకి. సో ఇక్కడైతే కాసేపు నేను వీడియో అయితే తీసుకుని ఇదిగో చూస్తున్నారు కదా, చెప్పాను కదా ఇందాక ఇక్కడ జరిగే ఫంక్షన్స్ అవి ఇక్కడ జరుగుతాయి అనమాట అండి. థర్డ్ ఫ్లోర్లో అయితే జరుగుతాయి. ఇక్కడ స్పేషియస్గా ప్లేస్ అది కూడా చాలా బాగుంది. సో ఈ ఎంట్రన్స్ వచ్చేసి ఇదనమాట. వాష్రూమ్స్ ఇక్కడ అయితే లెఫ్ట్లో బయట ఉన్నాయి. సో హాల్లోకి ఎంట్రన్స్ అయితే అయిపోయాం మనం. ఇప్పుడు డెకరేషన్ అయితే ఈ విధంగా చేశారు. చాలా బాగుంది కదండి డెకరేషన్ అది ఫ్లవర్స్తో. సో ఎంట్రన్స్ అయిన వెంటనే మనకైతే సో ఎంట్రన్స్లో అయితే మనకి గ్రేప్ జ్యూస్ అది ఇచ్చారనమాట. చాలా బాగుంది టేస్ట్ అది, చల్ల చల్లగా చాలా బాగుంది. అండ్ అలాగే ఇదిగోండి ఇక్కడ ఉన్న డెకరేషన్తో అయితే ఒకసారి అయితే వీడియో అయితే తీసేసుకుంటున్నాను ఫొటోస్ను. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా వన్ బై వన్ వచ్చేసారనమాట ఇక్కడికి. ఫంక్షన్ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇదిగో చూస్తున్నారు కదా, ఒక్కొక్కళ్ళు ఏంటంటే గ్రేప్ జ్యూస్లు తర్వాత స్నాక్స్ ఇవన్నీ కూడా తింటున్నారనమాట. ఇదిగోండి హోటల్ అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుంది. అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా చుట్టాలందరితో కూడా చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు. ఇందులోనే మనకి ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్లు కూడా కనిపించారు మనకి సబ్స్క్రైబర్లు కూడా. సో ఏంటంటే వాళ్ళు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ హస్బెండ్వి మీవి వీడియోస్ అవి కామెడీ వీడియోస్ అవి బాగుంటాయి, ఎక్కడికైనా వెళ్ళిన ఫంక్షన్ అవి బాగా పెడతారని చెప్పి. అండ్ అలాగే ఇదిగోండి పక్కన చూస్తున్నారు కదా, డైనింగ్ హాల్ అంతా కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకోండి మా వాళ్ళు ఇంకా చిన్న చిన్న ఫొటోస్ పిక్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నారనమాట. ఈవిడ మన సబ్స్క్రైబర్ అనమాట. సో ఏంటంటే ఏమంటే మిమ్మల్ని యూట్యూబ్లో చూసాము చాలాసార్లు, బాగున్నాయండి మీ వీడియోస్, మీ పాప డ్యాన్స్ అది కూడా చాలా బాగుందని చెప్పేసి మాట్లాడారనమాట. ఇక ఇప్పుడైతే ఏంటంటే మనకి కార్న్ సూప్ అయితే ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, వేడివేడిగా ఈ చల్లటి ఏసీ వాతావరణంలో కార్న్ సూప్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నాము. వేడిగా చాలా బాగుంది సూప్ అయితే, టేస్ట్ బాగుంది. సో ఏంటంటే ఈ లోపల పక్కనైతే పాటలు అవి పెట్టారు. సో ఆ డీజే మ్యూజిక్ అది మా పిల్లలు అయితే ఇదిగోండి డ్యాన్సులు అవి అయితే స్టార్ట్ చేసేసారనమాట. వెనకాల వస్తున్న మ్యూజిక్ అంతటికీ కూడా వెరైటీ వెరైటీ డ్యాన్సులతో వెరైటీ వెరైటీ మూమెంట్స్తో చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకోండి మా వాడైతే ఏంటంటే ఈ లోపల అక్కడ వెజ్ మంచూరియా ఇచ్చారనమాట. సో మంచూరియా అయితే తింటున్నాడు. అదిగోండి వాళ్ళ నాన్నగారిని అటు ఇటు తిప్పుతూ మధ్యలో బొబ్బని ఇదని మొత్తం హాల్ అంతా కూడా తిరిగేస్తున్నారనమాట. వాడికి ఇంకా ఐస్ క్రీమ్ బోర్డు అయితే కనపడలేదు, కనపడిందంటే పట్టుకుని తిరిగేసాడు కాసేపు ఉన్నాక. చూద్దరు అది కూడా మీరు. ఇంకోండి పిల్లలందరూ కూడా ఏంటంటే అటు ఇటు ఎంజాయ్ చేస్తున్నారు ఫంక్షన్ అంతా కూడా. ఇక మనం అయితే మనకు కూడా మంచూరియా అది ఇచ్చారనమాట. సో మనం కూడా ఏంటంటే మంచూరియా అది టేస్ట్ చేస్తున్నాము. సో బాగుందండి మంచూరియా టేస్ట్ కూడా, మంచి స్పైసీ స్పైసీగా హాట్ హాట్గా చాలా బాగుంది. సో సో ఇంకేంటంటే మా పిల్లలు కూడా ఇదిగోండి వాళ్ళు కూడా తీసుకొచ్చి అమ్మ బాగుంది టేస్ట్ చేసామని చెప్పేసి వాళ్ళు కూడా తింటున్నారు. మధ్యలో ఏదో ఒక సాంగ్ రావడం, మళ్ళీ అక్కడ పెట్టేసి అదిగోండి మళ్ళీ సాంగ్ డ్యాన్స్ చేసేయడం. సో వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. ప్రతి పాటని కూడా డ్యాన్స్తో నిజంగా ఎక్కడ కూర్చోమన్నా కూర్చోలేదు, చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారనమాట. చూడండి ఎలా ఎగురుతుందో అసలు కాళ్ళకి వీళ్ళకి, ఈ పిల్లలకి మాత్రం మ్యూజిక్ అనేది వినిపిస్తే చాలు ఆ కాళ్ళకి చక్రాలే అనుకోవాలి అసలు. రాత్రేమో ఎలా పడుకుంటారో కూడా తెలియకుండా పడుకుంటారనమాట, అంత అలసిపోయారు మొత్తం అంతాను. ఇద్దరు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారండి అసలు. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరుగుతుందండి. సో అందరూ కూడా ఇదిగోండి జ్యూస్లు స్నాక్స్ అవి తింటూ ఉన్నారనమాట. ఇదిగోండి మా వాళ్ళు కూడా కాసేపు రిలాక్స్ అయ్యారనమాట. ఇలాంటి విషయంలోనే రిలాక్స్ అవుతారు. ఇంకా మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ స్టార్ట్ చేసేసారు డ్యాన్స్లు అవి చేయడం. పిల్లలైతే ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి అందరూ చూసి, అరే ఇక్కడ కాదురా బాబు, అక్కడ అంత సెట్టింగ్ అది వేసి చేశారు కదా, సో దానిపైన అయితే డ్యాన్స్ చేయండి అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్లారనమాట అండి వీళ్ళు. సో అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఫంక్షన్ అయితే బాగా జరుగుతుందండి. ఈ లోపు ఏంటంటే మనకి భోజనాల టైం రానే వచ్చేసింది. సో ఏంటంటే మా పాప ఇదిగోండి అని చూపిస్తుంది కదా, ఫస్ట్ అయితే సలాడ్స్ అవి అలాంటివి ఉన్నాయి, ఫ్రూట్స్ అవి కట్ చేసి ఆనియన్స్ ఇవన్నీ కూడా వెజిటబుల్ సలాడ్లా పెట్టారు. సో ఎవరికి ఏం కావాలంటే అది తీసుకోవచ్చు. అండ్ అలాగే తర్వాత ఏంటి అంటే ముందుగా మనకి ఫుడ్ ఐటమ్స్లో ఏంటంటే ఫస్ట్ బటర్ నాన్ ఉందండి. బటర్ నాన్ తర్వాత దీంట్లోకి కర్రీ వచ్చేసి ఏంటి అంటే గోబీ మంచూరియా ఉంది. అండ్ దాని తర్వాత ఏంటంటే పూరి పూరి ఉంది, దాంట్లోకి పన్నీర్ కర్రీ అది ఉంది. తర్వాత గుత్తి వంకాయ కూర అండి, ఇది చాలా బాగుంది, టేస్ట్ చేసాము. అండ్ అలాగే ఇది బిర్యానీ, దీంట్లోకి ఏంటంటే మిక్స్డ్ రైతా ఉందండి. తర్వాత ఏమో ప్లెయిన్ రైస్ ఉంది. కర్రీస్ వచ్చేసి బెండి ఫ్రై అంటే బెండకాయ ఫ్రై, అలాగే మామిడికాయ పప్పు అండ్ అలాగే సాంబార్, రసము, ఇంకా పెరుగు. సో వీటితో అయితే బాగా అయితే ఫుడ్ భోజనం చేసామండి. ఫుడ్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ రకరకాల పికిల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడైతే. అంటే పొడులు, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, ఆవకాయ, అలాగే అప్పడాలు, వడియాలు, నెయ్యి అన్ని రకాలు ఉన్నాయన్నమాట అండి. మనకి ఏం కావాలంటే అది వేసుకోవచ్చు. అండ్ ఇంకా లాస్ట్గా చూస్తున్నారు కదా డబుల్ కా మీఠా, ఇది చాలా హైదరాబాద్ స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి మా పిల్లలు అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు మెయిన్ వెరైటీస్ తీసుకుంటారు కదా, అన్ని రకాలు కాదు. సో నాన్ బిర్యానీ అలా తింటున్నారు అనమాట కర్రీలో వేసుకుని. సో మా పిల్లలేమో వెరైటీస్ అవి తెచ్చుకుంటుంటే వీడేమో వెరైటీస్లో వెరైటీస్కే వడియాలు ఒకటి పెద్ద ప్లేట్లో వేసి ఐదు వడియాలు తీసుకుని వచ్చి అవి తింటున్నట్టు నాకు ఫోటో తీయమని అడుగుతున్నాడు అనమాట. చూడండి ఎంత వాడి భోజనం అదే మొత్తానికి. ఇంకా ఐస్ క్రీమ్ అది కనపడలేదు, కనబడి ఉంటే ఐస్ క్రీమ్ ఒకటే లాగిస్తాడనమాట, ఇంకేమీ తిండవాడు. ఎక్కడికి వెళ్ళినా ఫంక్షన్స్కి ఇది పెద్ద ఇబ్బంది అయిపోతుంది వాడితో. ఎందుకంటే మొత్తం అందరూ కూడా ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసేసారు వన్ బై వన్. అత్తయ్య గారు కూడా వాడి కోసం పూరి అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. అండ్ ఇదిగోండి చూస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే లాస్ట్ పెళ్లి వీడియో చేశాం కదండి, అందులో వీళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లే అనమాట. సో ఆ పెళ్లి వీడియో వీళ్ళు చూసి మాకు బాగా నచ్చిందని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకున్నారండి మన ఛానల్. అండ్ అలాగే వీళ్ళు కూడా మన ఛానల్లో సబ్స్క్రైబర్లేనండి. సో ఏంటంటే నెక్స్ట్ మేమైతే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. సో ఇప్పుడు మేము కూడా భోజనాలు అయితే చేసేస్తున్నాం. ఫుడ్ అయితే చాలా బాగుందండి, అన్ని రకాల వెరైటీస్ కూడా పెట్టారు, చాలా బాగుంది. సో అందరికీ కూడా బాగా ఎంజాయ్ చేసాము ఫంక్షన్ కానీ, మా పిల్లల డ్యాన్సులు కానీ, లేకపోతే హాల్ అంతా కూడా చాలా బాగుందండి. స్పేషియస్గా పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకోవచ్చు. అలానే కింద వేరే వేరే టైప్ ఆఫ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసేసుకోవచ్చు. సో ఇంకైతే ఫంక్షన్ అయితే అయిపోయింది కదండి. సో మేము ఇంటికి బయలుదేరిపోతున్నాం. సో బయలుదేరే ముందు మా పిల్లలైతే ఇంకా అంత డెకరేషన్ చూసి ఊరుకుంటారా చెప్పండి. సో మొత్తం అంతా కూడా అక్కడ ఉన్న పువ్వులన్నీ తీసి ఇంకా మొత్తం అందరు పిల్లలు పైకి ఎక్కి ఫంక్షన్ హాల్ నుంచి బయటికి అయితే వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదంతా ఏంటంటే మెట్రో ట్రైన్ అనమాట. మెట్రో ట్రైన్ దగ్గర ఈ స్టేషన్ ఇదంతా కూడా. సో ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఏ ఏరియా నుంచి ఏ ఏరియా వరకు వెళ్ళాలన్నా సో మెట్రో కూడా యూస్ చేయొచ్చు అనమాట మనం. సో సరదాగా మీకు చూపిద్దాను, వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇదంతా ఇంకా అయిపోయింది. సో ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. సో ఇప్పటిదాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. So మీరు తప్పకుండా లైక్, కమెంట్, షేర్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.